హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చాలా రుచిగా ఉండే వేడివేడిగా కొబ్బరన్నం చేశానండి. చాలా రుచిగా ఉంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి, నెయ్యి కొంచెంగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు అవి కొంచెంగా వేగిన తర్వాత ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. అవి కొంచెంగా ఫ్రై అవ్వనిద్దాం. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయినంత వరకు బాగా వేయించుకుందాం. ఇగోండి, కొంచెంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు జీడిపప్పులు వేసుకుని కొంచెంగా ఫ్రై అవ్వనిద్దాం. ఇవి మొత్తంగా కూడా ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు కడిగి రెడీగా పెట్టుకున్న రైస్ వేసుకుందాం. ఇగోండి, రైస్ ఇలా చక్కగా ఫ్రై అయింది కదండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకుంటున్నామో ఆ కప్పుతో కప్పుకి రెండు కప్పులు పాలు పోసుకోవాలి. ఇగోండి, ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల పాలు పోసుకోవాలి. ఇవి కొబ్బరి పాలండి. మనం ముందుగా కొబ్బరి ముక్కల్ని తురుముకుని మిక్సీలో వేసుకుని పాలు తీసి రెడీగా ఉంచుకుని అవి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా చక్కగా కలియబెట్టుకుని దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇగోండి, రుచికి సరిపడా సాల్ట్, మనకి ఎంత టేస్ట్ సరిపోతుందో అంత సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఫైనలీ కొబ్బరన్నం ఇలా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.